హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కవితకు తీవ్ర అస్వస్థత, పరిస్థితి చాలా దారుణం, ఆందోళనలో కేసీఆర్ మరియు కేటీఆర్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత అస్వస్థకు గురి అయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో భాగంగా ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న కవిత మంగళవారం అనారోగ్యం పాలయ్యారు. గమనించిన జైలు అధికారులు చికిత్స నిమిత్తం కవితను వెంటనే దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు. ఇక ప్రస్తుతం వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కవిత ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది తెలియాల్సి ఉంది. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కవిత జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా ప్రస్తుతం ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉన్నారు. దాదాపు నాలుగు నెలలుగా జైల్లో ఉన్న కవిత బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినా ఆమెకు నిరాశ ఎదురవుతుంది. ఇక ఈ క్రమంలో కవిత అస్వస్థకు గురి కావడం గమనార్హం. ఇక కవిత అస్వస్థకు గురి అయ్యారని తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు, ఆమె అభిమానులు ఆందోళన చెందుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో అరెస్ట్ అయిన కవిత జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా ప్రస్తుతం ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక దాదాపు నాలుగు నెలలుగా జైల్లో ఉన్న కవిత బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేసినా నిరాశ అయితే ఎదురవుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే కవిత తీవ్ర అస్వస్థకు గురైనట్లు తెలుస్తుంది. ఇక ఈ విషయం గమనించిన అధికారులు కవితను దీన్ దయా అనే ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ సంఘటన తెలిసిన బీఆర్ఎస్ కార్యకర్తలు మరియు అభిమానులు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే కవిత ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది ప్రస్తుతం తెలియరాలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.